PraiseTheLord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేయుచున్నా. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక శ్రేష్టమైనటువంటి సందేశం మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనము. మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనం. ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదనిరి. చిన్న ప్రార్థన, దేవుని సహాయాన్ని వేడుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, పరిశుద్ధుడ, గొప్ప దేవ, మహోన్నతుడ, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. గడచిన కాలమంతా నీ రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడి ఇప్పటివరకు తోడుకున్నందుకు స్తోత్రం. ఈ సమయంలో ప్రత్యేకంగా తండ్రి, లేఖన భాగములలో నుండి ఏ సందేశం అయితే మీరు మాట్లాడాలని తలంచి యోచించి మా హృదయాలలో భద్రపరిచి ఉన్నారో దానిని స్పష్టంగా ప్రభువా మీరు మాట్లాడి మాతో మమ్మల్ని దర్శించి ప్రభువా మమ్మల్ని బలపరిచి మహిమ పొందుమని మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనాలలో రాయబడినటువంటి మాట, ఇది పాత నిబంధనలో చెప్పబడినటువంటి ఒక ప్రాఫెసీ, ఒక ప్రవచనం. ఈ ప్రవచనం యేసు ప్రభువు ఈ లోకంలో జన్మించబోతున్నాడు అని చెప్పబడుతున్నటువంటి సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. హేరోదు రాజు అని పిలువబడేటువంటి ఆయన మరియు తూర్పు దేశపు జ్ఞానులు అని పిలువబడేటువంటి వారు మనకు ఈ అధ్యాయంలో కనపడతారు. తూర్పు దేశపు జ్ఞానులు రాజుగా పుట్టేటువంటి వాడు, లోకరక్షకుడుగా పుట్టేటువంటి వాడు ఎక్కడ పుడుతున్నాడో ఎక్కడ ఉంటున్నాడో వాళ్ళకు ఒక సూచన నక్షత్రం ద్వారా ఇవ్వబడినప్పుడు, నక్షత్రం ద్వారా వారు పురికొల్పబడినప్పుడు వారు రాజుగా పుట్టేటువంటి చిన్న బాలుడైన యేసుక్రీస్తును చూడడానికి వారు బయలుదేరి వెళ్ళిపోతారు. ఈ క్రమంలో హేరోదు రాజు ఈ విషయాన్ని తెలుసుకుంటాడు. యూదా దేశపు బెత్లెహేంలో రాజుగా పుట్టడం ఏంటి, యూదా దేశ బెత్లెహేం గ్రామంలో నేను రాజుగా ఉండగా మరలా ఇంకొక రాజు పుట్టడం ఏంటి అన్న ఆలోచన అతని హృదయంలో పుట్టుకొచ్చింది. వెంటనే నేను రాజుగా ఉండగా ఇంకొక రాజు ఉండడానికి వీలు లేదని చెప్పేసి తూర్పు దేశపు జ్ఞానులతో ఒక మాస్టర్ ప్లాన్, ఒక పన్నాంగం అతడు ఆలోచించడం జరుగుతుంది. చిన్న బిడ్డలందరినీ ఏం చేస్తాడు అని అంటే, అందరినీ 2 సంవత్సరాల వయసులోపు పిల్లలందరినీ చంపించేస్తాడు. రామాలో అంగలార్పు వినబడింది. అయితే చదవబడిన లేఖన భాగం, యూదా దేశపు బెత్లెహేమా, యూదా ప్రధానులలో నువ్వు ఎంత మాత్రమును అల్పమైన దానవు కాదు, ఇజ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. అల్పమైన దానవు కాదు. ఈ మాట అండర్లైన్ చేద్దాం. మన జీవితంలో మనం లోకానికి, ప్రపంచానికి ఎలా కనపడతామంటే అల్పమైన వారముగా కనపడతాం, తక్కువ వారంగా కనపడతాం. కారణం ఏంటంటే డబ్బు పరంగానైనా, ఆస్తుల పరంగానైనా, పలుకుబడి పరంగానైనా, మరియు మనం చేసే వృత్తి పరంగానైనా తక్కువ వారంగా, అల్పమైన వారంగా కనపడతాం. ప్రతి విషయంలో మనం జన్మించిన గ్రామం కానీ, మనం జన్మించిన పట్టణం కానీ, ఇంకా ఇలా ఆలోచించుకుంటూ వెళ్ళినప్పుడు లోకానికి మనం తక్కువ కనపడతాం. యూదా దేశపు బెత్లెహేము కూడా అలానే కనపడింది. అందుకోసం దేవుడు ఏమంటున్నాడంటే, యూదా దేశపు బెత్లెహేమా, యూదా ప్రధానులలో నువ్వు ఎంత మాత్రమును అల్పమైన దానవు కాదు. ప్రపంచానికి నువ్వు చిన్నగానే కనపడతావు, ప్రపంచానికి నువ్వు అల్పమైన దానిగానే కనపడతావు. కానీ ఇజ్రాయేలును ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండే వస్తాడు. దేవుడి నామానికి స్తోత్రం, హల్లెలూయా. నీలో నుండి వస్తాడు. తక్కువ అని ప్రపంచం అనుకుంటుంది కదా, అల్పమైనది అని ప్రపంచం అనుకుంటుంది కదా, అల్పమైన దానిలో నుండే, తక్కువ దానిలో నుండే రాజు నీలో నుండే వస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, దేవుడు ఎంత గొప్ప ప్రణాళిక కలిగినటువంటి వాడు అని అంటే, మనం స్వల్పమైనను మన హృదయాలలో నుండే రావాలని ఆశపడుతున్నాడు ఆయన. దేవుడు అంటే ప్రజల దృష్టిలో ఉన్నత స్థాయిలో ఉన్నవారు మరియు గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వారు మాత్రమే ఘనపరచాలని అనేటువంటి సిద్ధాంతాలు లోకంలో ఎన్నో ఉన్నాయి. కానీ ఈ లేఖన భాగం అలాంటిది కాదు. నువ్వు అల్పమైన, నువ్వు తక్కువ జాతికి సంబంధించిన వాడవైనా, నువ్వు తక్కువ కులానికి సంబంధించినటువంటి వాడవైనా, నువ్వు డబ్బు లేని వాడవైనా, నువ్వు గృహం లేని వాడవైనా, ఆస్తులు లేని వాడవైనా, నీలో నుండే వస్తాడు, నీ హృదయంలో నుండే వస్తాడు. నువ్వు విశ్వసించడం ద్వారా, లోక రక్షకుడు యేసుక్రీస్తు ప్రభుని నువ్వు నమ్మడం ద్వారా, నువ్వు నమ్మి విశ్వసించడం ద్వారా ఆ రాజు నీలో నుండే ఉద్భవిస్తాడు. అలా ఉద్భవించాలనే దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన యెడల అప్పుడు నీవు రక్షణ పొందుతావు.
యూదా దేశపు బెత్లెహేము చిన్నదే, కానీ యేసు ప్రభు ఎప్పుడైతే ఆ గ్రామంలో జన్మించినాడో అది ప్రపంచానికి ఇప్పుడు గొప్పగా ప్రకటించబడుతుంది. నీ జీవితం కూడా అంతే, నీ హృదయం అంతే, నువ్వు అంతే. యేసుక్రీస్తు నీలో ఉంటే నువ్వు ప్రపంచానికి ఒక వెలుగుగా కనబడతావు, నువ్వు ప్రపంచానికి ఒక గొప్ప వ్యక్తిగా కనబడతావు అని వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాను. కాబట్టి రాజు నీలో నుండే రావాలా, నీ హృదయంలో నుండే రావాలా, క్రీస్తు నీలో నుండే రావాలా, నీ ఆలోచనలో నుండే రావాలా. అప్పుడు నువ్వు సమాజానికి తక్కువ కనపడవు. సమాజంలో ఒకవేళ నువ్వు తక్కువ కనబడినా దేవుని దృష్టిలో నువ్వు తక్కువ కాదు, నువ్వు అల్పం కాదు, అల్పమైన దానవు కాదు, అల్పమైన వాడవు ఎంత మాత్రమును కావు అనే ప్రవచనం ఆనాడు నెరవేరబడినట్టు ఈరోజు నీ హృదయంలో, నీ జీవితంలో కూడా నెరవేరబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. బాధపడొద్దు, చింతపడొద్దు. ఈ లోకానికి మనం తక్కువ వారంగా కనబడొచ్చు, కానీ దేవుడు మన హృదయంలో ఉంటే, యేసుక్రీస్తు ప్రభు మన హృదయంలో ఉంటే మనం ఈ ప్రపంచానికి ఎప్పటికీ తక్కువ వారం కాదని ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాను. కల్వరి శిలువలో నీకోసం నాకోసం యేసు ప్రభు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు. నిజ దేవుడిగా, సత్యదేవుడిగా, లోకరక్షకుడిగా ఈ ప్రపంచంలో ఆయన నిరూపించబడ్డాడని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నా. Hallelujah. Praise the Lord. God bless you.